ఇక్కడే జగన్ ఫెయిల్ అయింది. నలభై యాభై సంవత్సరాల నుంచి ఒకే సమస్య మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంటే ఒకరోజు రెండు రోజులు కాదబ్బా, ప్రతిరోజు ప్రతి క్షణం ఇబ్బందులు పెడుతూనే ఉంటే దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనలేకపోవడం వల్లనేగా జగన్ ఫెయిల్ అయింది. అధికారంలో లేనప్పుడంటే అర్థం చేసుకోవచ్చు, అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి. దీనికి కారణం కూడా జగనే. ఇరవై సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజల్లో విషాన్ని నింపుతున్న ఆ రెండు పత్రికలంటూ తనదైన శైలిలో రాజకీయాలు చేశాడు. ఆ రెండు పత్రికలకు వ్యతిరేకంగా సాక్షిని, ఎన్టీవీని రంగంలోకి దింపాడు. తద్వారా పచ్చ ఛానళ్లు ప్రజల్లో నింపుతున్న విషయానికి విరుగుడును తయారు చేశాడు. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తరువాత జగన్ని అభిమన్యుడిలా ఒంటరి చేసి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, ఎల్లో ఛానల్ అన్ని వ్యవస్థల ద్వారా జగన్ లక్ష కోట్లు మింగేశాడంటూ, అవినీతి చేశాడంటూ విష ప్రచారం చేయడమే కాక పదహారు నెలల పాటు జైలు పాలు కూడా చేశాయి. ఆ తర్వాత రాష్ట్రాన్ని విడదీయడమే కాకుండా జగన్ని రాజకీయంగా అధికారంలోనికి రానివ్వకుండా జగన్ని అడ్డుకున్నాయి. ఇలా అనేక రకాలుగా జగన్ని అష్టదిగ్బంధనం చేసినా సరే ఎవరూ ఊహించని విధంగా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో తూర్పున మళ్లీ ఉదయించాడు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా ఏ రాజకీయ నాయకుడు చేయలేనటువంటి పనులను కేవలం ఐదు సంవత్సరాల్లో చేసి చూపించాడు. చేసిన మంచిని చెప్పుకోలేకపోవడం, పచ్చ మీడియాను సమర్థవంతంగా ఎదుర్కొనలేకపోవడం, బీజేపీతో పొత్తు పెట్టుకోకపోవడం వల్లనేగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరూ కలలో కూడా ఊహించని విధంగా ఈవీఎంలతో మోసపోయి దారుణమైన ఓటమికి గురవ్వాల్సి వచ్చింది. జగన్ బయట అడుగు పెడితే చాలు జగన్ వెంట జన సందోహమే కదులుతుంది. జగన్ కుండే బలాలేంటో తెలుసా? జగన్ క్యారెక్టర్, మాటిస్తే తప్పడనే నమ్మకం, జనంలో జగన్ అంటే క్రెడిబిలిటీ. మరి జగన్ కుండే మైనస్లేంటో తెలుసా? రాజకీయాల్ని రాజకీయాలుగా చేయకపోవడం. రాజకీయ పార్టీ పెట్టినప్పుడు రాజకీయాలు చేయకపోతే ఎలా? ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మడం, తర్వాత మోసపోవడం, అర్హత లేని వాళ్ళని అందలం ఎక్కించడం. జీవితంలో నాశనం అవ్వాలంటే మడ్డర్లో మానభంగాలో చేయాల్సిన పనే లేదు. మంచితనంగా ఉంటే చాలు ఆటోమేటిక్గా సర్వనాశనం అయిపోవచ్చు. ఇదే జగన్ విషయంలో కూడా జరిగింది. నీతి నిజాయితీగా ఉండు, తప్పు లేదు. నిందలేసే వాడిని మాత్రం నాశనం చేయకుండా ఉండటం మాత్రం నీ తప్పే. క్యారెక్టర్తో ఉండు, కానీ క్యారెక్టర్ లేని వాడిని మాత్రం అస్సలు కనికరించొద్దు. జరగకూడని నష్టం ఆల్రెడీ జరిగిపోయింది. ఇప్పుడు వాటి గురించి ఎంత మాట్లాడినా నిష్ప్రయోజనం. కానీ ఇప్పటి నుంచైనా మళ్ళీ మళ్ళీ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం జగన్ మీదే ఉంది. జగన్ కి జనబలం ఉంది, ప్రాణాలిచ్చే పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు. కానీ మంచి మార్కెటింగ్ టీం లేకపోవడం వల్లనే ఇలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఒకవేళ నిజంగా అలాంటి టీమే ఉండి ఉంటే ఇప్పుడు ఇలా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అసలు ఉండేదే కాదు. చంద్రబాబుకి ఒక ఈనాడు, ఆంధ్రజ్యోతి, మహాన్యూస్, పవన్ కళ్యాణ్ వ్యవస్థల్లో తన మనుషులున్నారు. కానీ నేను ఒంటరి వాడినమ్మా, నాకు ఎవరూ లేరని జగన్ చాలా జాలిగా చెబుతున్నాడు. చంద్రబాబు దగ్గర నాలుగు ఛానళ్లుంటే నువ్వు నలభై ఛానళ్లు పెట్టుకో. చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిస్తే నువ్వు మోడీతో కలువు. సమస్యలు వస్తే పరిష్కారం వైపు చూడకుండా బాధపడుతూ నాకెవరూ లేరని కూర్చుంటే ఎలా? ఒకే సమస్య నిన్ను మాటి మాటికి వేధిస్తూ ఉంటే నాకు ఛానళ్లు లేవు, మనుషులు లేరు, వ్యవస్థలు లేవంటే ఎలా కుదురుతుంది?
సమస్యను సమర్థవంతంగా ఎదుర్కొని తీరాలి. జగన్ ఏమి స్వచ్ఛంద సేవా సంస్థను నడపడం లేదుగా. రాజకీయ పార్టీని నడుపుతున్నప్పుడు రాజకీయాలే చేయాలి. అలా చేయకపోతే ఎలా? ఇబ్బందులు పడాల్సిందే, తప్పదు. జగన్ రాజకీయాలు చేయకపోతే జగన్ ఒక్కడే ఇబ్బంది పడడు. జగన్ని నమ్ముకున్న కొన్ని కోట్ల మంది ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జైళ్లకు వెళ్తున్నారు, దాడులకు గురవుతున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. మాట ముఖ్యమా మనిషి ముఖ్యమా అంటే నేనైతే మాట కంటే మనిషే ముఖ్యమంట. మాట ఇవాళ కాకపోతే రేపు నిలబెట్టుకోవచ్చు, కానీ మనిషి పోతే వాణ్ణి మళ్ళీ తీసుకుని రాలేంగా. నీతిగా నిజాయితీగా ఉండు, కానీ స్ట్రాటజీస్ ను కూడా ఇంప్లిమెంట్ చేయనంటే ఎలా కుదురుతుంది? రాముడంతటి వాడే వాలిని చెట్ల మధ్య దాంకొని మరీ చంపాడు. మరి దేశాల్ని నాశనం చేసే ఈ దోపిడీదారులను ధ్వంసం చేసినా తప్పులేదు. జగన్ ఖచ్చితంగా మారాలి. జగన్ కోసం కాదు, జనం కోసం. రాముడికి లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, కొన్ని లక్షల మంది వానర సైన్యం కూడా ఉన్నారు. రావణాసురుడిని ఓడించడానికి జగన్ కి కూడా పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు వీళ్లతో పాటు పద్దెనిమిది లక్షల మంది వైసీపీ సైన్యం కూడా ఉన్నారు. ఇంతమంది ఉన్నా లేనటువంటిది ఎవరో తెలుసా? హనుమంతుడు. హనుమంతుడు ఒక్కడుంటే చాలు నరకాసురులను నాశనం చేయడానికి, సమస్యలను ఎదుర్కొనడానికి, ధర్మాన్ని గెలిపించడానికి. మరి సమస్య ఏంటో తెలిసినప్పుడు ఈ సమస్యకు పరిష్కారం చెప్పకపోతే ఎలా? చాలా సింపుల్, కానీ పాటించాలంతే. కేవలం రెండు లక్షల అరవై నాలుగు వేల మంది వాలంటీర్ల ద్వారానే రాష్ట్రం మొత్తానికి ఎవరూ చేయలేనంత మేలులను కేవలం ఐదు సంవత్సరాల్లో చేసి చూపించాడు. మరి పద్దెనిమిది లక్షల మంది జగన్ సైన్యంతో రాష్ట్రాన్ని కాదు దేశాన్ని కూడా ఒక ఊపు ఊపొచ్చు. కానీ ఆ సైన్యాన్ని సరైన దారిలో నడిపించడానికి మాత్రం ఒక సైన్యాధిపతి కావాలి. లేదంటే ఈ సైన్యం అంతా పచ్చ మీడియా వేసిన ట్రాప్లో పడి సముద్రంలో సమాధులవుతారు. చంద్రబాబు తన స్వార్థపు రాజకీయాల కోసం ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా వదల్లేదు. ఒక లడ్డు విషయమే కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లక్ష కోట్లని ఇలా తన స్వార్థపు రాజకీయాల కోసం దేనినైనా వాడుకునే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వ్యూహాలను చాలా పకడ్బందీగా అమలు చేసి తీరాలి. అప్పుడే జనం, జగన్ ఇద్దరు గెలుస్తారు. ఈ ఎల్లో మీడియా ప్రతి దాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు అంటున్నారు కదా, మరి నిన్నెవడు డైవర్ట్ అవ్వమన్నాడు? వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారని తెలిసి కూడా మీరు డైవర్ట్ అవుతున్నారంటే అది మీ తప్పే కదా. వాడిచ్చే క్వశ్చన్ పేపర్కి నిన్నెవడు ఆన్సర్ రాయమన్నాడు? వాళ్ళిచ్చే క్వశ్చన్ పేపర్కి ఆన్సర్లు రాసిన ప్రతిసారి మీరు ఓడిపోవాల్సిందే తప్ప గెలవడం అంటూ ఉండదు. టాపిక్ మీరు డిసైడ్ చేయాలి. మీ టాపిక్ మీదే డిస్కషన్లు, డిబేట్లు జరగాలి. అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు వాళ్ళేస్తున్న బురదను తుడుచుకోవడం తప్ప మీరు వాళ్ళ మీద బురద ఎప్పుడు వేశారు? వాళ్ళు మీ మీద బురదేసి మీరు తుడుచుకునే లోపు మళ్ళీ మళ్ళీ బురద వేస్తూనే ఉన్నారు. మరి మీరేం చేయాలి? మీ బురదను క్లీన్ చేసుకుంటూ వాడి మీద వాడు తుడుచుకోలేనంత బురద వేయాలి. నిజానికి మీరు వాళ్ళ మీద బురద వేయాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ వంటి నిండా బురదే ఉంది కాబట్టి, వాళ్ళు బురదలోనే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా బురదలోనికే లాగాలని అనుకుంటున్నారు. దీనికి పరిష్కారం ఏంటంటే ఇది ఆ యుగం కాదు, ఇది సోషల్ మీడియా యుగం. పచ్చ ఛానళ్లను పచ్చ పార్టీ వాళ్ళే నమ్మరు. ఎందుకంటే వాళ్లకు తెలుసు కదా వాళ్ళు చెప్పేదంతా అబద్ధం, మోసమని. నిద్రపోయేవాడినైతే లేపొచ్చు, కానీ నటించేవాడిని లేపడం ఎందుకో? వాళ్ళ మీద దుప్పటి కప్పి వాళ్ళని శాశ్వతంగా నిద్రపోయేలా చేయాలి. అంతే, ప్రాబ్లం సాల్వ్.
ప్రాబ్లమ్ని ఎప్పుడు ఫేస్ చేయకూడదు, అవాయిడ్ చేయాలంతే. మీరు వాటికి రియాక్ట్ అవ్వడం వల్లనే వాటికి బలం వస్తుంది. తొంభై శాతం వాటికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎవరో బాతుబచ్చగాళ్ళు ఉంటారు, వీళ్ళు జగన్ని ఏమన్నారో తెలుసా? వాళ్ళు ఏమన్నారో నాకు తెలియదు. కేవలం నువ్వు చెప్పడం వల్లనే ఇంకా నలుగురు ఎక్కువ చూస్తున్నారు. కాబట్టి వాటిని మానేయండి. మీరు బాతుబచ్చగాళ్లకు రియాక్ట్ అవ్వడం మానేయండి. మీ టార్గెట్ కేవలం కుంభస్థలాల మీదే ఉండాలి, అంతేగాని కాకుల్లా వాగే వాళ్ళ మీద కాదు. తిరుమల లడ్డు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి తీరాలి. రియాక్ట్ అవ్వకపోతే ఇంకా నష్టం జరుగుతుంది. మీరు ఎలా ఉండాలంటే మీరు కొట్టే దెబ్బకి వాడి కూసాలు కదిలిపోవాలి. వాడు జీవితంలో మళ్ళీ మిమ్మల్ని గెలకాలంటేనే భయపడిపోవాలి. ప్రజెంట్ గంటల తరబడి డిబేట్లు, డిస్కషన్లు ఎవరు చూడట్లేదు. ఒక నిమిషంలో సబ్జెక్ట్ ఏంటో ప్రజలకు ఇట్టే ఈజీగా అర్థమయ్యేలా చెప్పాలి. అన్ని రకాలుగా రాజకీయాల మీద అవగాహన ఉన్న ఒక వంద మందితో వార్ రూమ్ ని ఏర్పాటు చేయాలి. ఆ వంద మంది ఇచ్చిన టాపిక్లను మాత్రమే వెయ్యి మంది డిజిటల్ క్రియేటర్లు డిస్కషన్లు, డిబేట్లు చేయాలి. ఇక పద్దెనిమిది లక్షల మంది జగన్ సైన్యం సోషల్ మీడియాలో, వాట్సాప్ స్టేటస్లోను, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానళ్లలోనూ వైరల్ మీద వైరల్ చేయాలి. సమాధానం కూడా చెప్పలేక ఊపిరి కూడా తీసుకోలేనంత విధంగా మీ ఉప్పెనలతో వాళ్ళను ముంచేయాలి. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే యుద్ధం చేయకపోతే రాజకీయాల్లో ధర్మం కూడా ఓడిపోతుంది. ఇలాంటి professional voice over, business promotions కోసం టెలిగ్రామ్ లో ఫ్యాక్ట్ సంచారి అఫీషియల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. కంటెంట్ నచ్చితే మెంబర్స్ గా జాయిన్ అవ్వండి. జంక్షన్లు జామ్ చేద్దాం.